మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అప్లోడ్ చేస్తున్న వీడియోస్ అన్నీ చూస్తున్నారా? చూస్తున్నారనే అనుకుంటున్నానండి. అందుకే అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో చక్కగా రోజుకొక వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. అవునండి, ఈ మధ్య టూర్ వెళ్ళామని మీకు చెప్పాను కదా. వెళ్ళిన ఊర్లు వెళ్ళినట్టుగా చక్కగా వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే చూస్తున్నారా, బస్ ఎక్కామా లేదో అలా కొంచెం దూరం వెళ్ళంగానే ఇన్ని రోజు కొబ్బరి బొండం తాగుదామా తాగుదామా అనుకుంటున్న టైంలో ఎక్కడా కనిపించలేదండి. కాట్రా నుంచి బయలుదేరిన తర్వాత ఇదిగో ఇట్లా కొబ్బరి బొండాలు కనిపించినాయి. చక్కగా అందరం బస్సులో ఉన్న వాళ్ళందరం తలా ఒక కొబ్బరి బొండాన్ని తీసుకొని చక్కగా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ ఇదిగో ఇలా తాగటం. తాగిన వాళ్ళం ఏం చేసాము, అక్కడే బస్సు పక్కనే పడేసేయమన్నారని వాళ్ళని రిక్వెస్ట్ చేసాం. ఇంకెక్కడన్నా వెయ్యాలా అంటే కాదు, ఇక్కడే వేసేసేయండి అని. ఇంకే వాళ్ళు అలా చెప్పినప్పుడు ఏం చేస్తాం, అలా వేసేసామా. ఇంకా అంతే, మళ్ళీ బస్సు బయలుదేరింది బయలుదేరింది బయలుదేరింది. కొంచెం దూరం రాగానే చక్కగా హోటల్ ముందు ఆపేశారండి బస్సు. అవునండి, ఆకలేస్తుంది, మధ్యాహ్నం అయింది, మంచిగా నక్క నక్కలా ఆడుతూ ఉన్నాం ఆకలితో. వెంటనే ఈ హోటల్ లోపలికి వెళ్ళామా, ఆంధ్ర మీల్స్ ఉంటుందా అంటే ఉంటుందని చెప్పారు. రేట్ ఎంత అని అడిగాం. మరి కొన్ని ఊర్లలో కొంత రక కొన్ని ప్రైస్లు వేరుంటాయి కదా అని అడిగితే ఆ రేటు విన్న వెంటనే తిన్నామా తినకుండా వచ్చేసామా మీరే చెప్పండి. అంతే, రేటు విన్నామా బస్ ఎక్కేసేసాం. ఏంటి ఎంత చెప్పారనుకుంటున్నారు, మూడు వందల యాభై రూపాయలు చెప్పారు. అమ్మ బాబోయ్ అని అనుకొని బస్ ఎక్కేసామా, ఇంకొంచెం ఇంకొంచెం అని వచ్చేసామండి. ఇంకొంచెం ఒక రెండు కిలోమీటర్ల దూరం రాగానే భలే భలే దాబా వచ్చేసింది చూసారా. ఇప్పుడు మా వాళ్ళు చూడండి, అసలు ఆ హోటల్ పేరు చూడంగానే మేం కూడా అంతే అనని భలే భలే అంటూ మా ఆడపడుచులేంటి, మా చెల్లెళ్ళేంటి, మా వారేంటి, మా వదిలేంటి అందరూ డ్యాన్సులు వేసిన వాళ్ళేనండి. సరదాగా వాళ్ళు అలా గంతులు అదేనండి డ్యాన్సులు వేస్తుంటే నేను అలా వీడియోలు తీసుకొని, మరి ఎప్పుడు వాళ్ళేనా, నేను కూడా కనిపించాలి కదా ఆ హోటల్కి వెళ్తున్నట్టు, ఇదిగో నేను కూడా రెడీ అయ్యానండి. చక్కగా భోంచేయటానికి లోపలికి వెళ్ళాం. ఇప్పుడు చూడండి, లక్కీ ఏంటో తెలుసా, మేము వెళ్ళేటప్పటికి ఎవ్వరూ లేరండి. మేము అలా వెళ్ళామో లేదో చాలామంది వచ్చేసారు. మేము కూడా ఎక్కువ మంది ఉన్నాం కదా. ఇక్కడ కనిపిస్తున్నారు చూసారా, పంజాబీ ఆయన టోపీ వాళ్ళ ఉన్నారు చూసారా, ఆయన చక్కగా మా లాంగ్వేజ్ అర్థం చేసుకొని మంచిగా ఇలా ఇలా ఉంటున్నాయండి ఫుడ్డు అని చెప్పి, ఓకే మీరు ఎలా చెప్పారో అలానే ఇస్తానండి, రండి రండి అని చెప్పి చాలా ఉత్సాహంగా ఇష్టంతో చక్కగా పిలిచారండి మమ్మల్ని. ఇదిగో మా చెల్లి చూసారా, ఆ మన ఆంధ్రా దాటితే ఈ రొట్టెలతో చచ్చిపోతున్నాం అక్క, తినలేక అల్లాడుతున్నామని చెప్పి చెబుతూనే, కానీ తప్పదు కదా. కానీ ఇక్కడ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, ఫుడ్ బాగుంది, ఆయన చెప్పినట్టుగా మీకు ఇష్టమైనట్టు మీ ఫుడ్డే ఇస్తాను అని చెప్పి చక్కగా ఇచ్చారు. అలా తింటూ చూసారా, ఈ రోటీలో నేనేం నంచుకొని తింటున్నాను, పెరుగు నంచుకొని తింటున్నానండి. ఇక్కడ పెరుగు కూడా నంచుకొని తింటారంట.
కూల్ కూల్గా ఉంటుంది అని చెప్పి చక్కగా నేను కూడా కొంచెం పెరుగు అలా నంచుకొని తిని చక్కగా బయటకు వచ్చేసాము. అదేనండి భోజనం అయింది, ఆ తర్వాత బయటకు వచ్చేసాం. మళ్ళీ నెక్స్ట్ ఏంటి, ఇంకా బస్ ఎక్కేసేసేయాలి కదా. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్తానండి రండి. భలే భలే హోటల్లో చక్కగా భోజనం చేసుకున్నాం, బయటకు వచ్చేసాం. వెహికల్ ఎక్కడానికి రెడీ అవుతున్నాం. మా డ్రైవర్ బాబు ఇంకా రాలేదు. డ్రైవర్ కోసం వెయిట్ చేసి చక్కగా ఎక్కాము, వచ్చేసాం. ఎక్కడికి వచ్చేసాం? వాకా బార్డర్ వచ్చేసామండి. ఇక్కడ బిఎస్ఎఫ్ జవాన్ ఖవాత్ ఉంటుంది, చక్కగా చూద్దామండి. మే నేను కూడా ఫస్టేనండి, కానీ లక్కీ ఏంటి అంటే నేను అప్లోడ్ చేస్తున్న ఈ వీడియోస్ మా ఫ్రెండ్స్, చుట్టాలు, అలానే మన యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ నచ్చుతున్నాయండి. మా బంధువులు అయితే చాలామంది చెప్పారు, మేము అంత దూరం వెళ్ళలేకపోయాము వెళ్ళలేకపోయాము అని చెప్పి ఫీల్ అవుతున్నాము, నువ్వు పెట్టడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం లచక్కా అంటూ మా ఫ్రెండ్స్ చెప్పారు, చుట్టాలు చెప్పారు, అందరూ చెప్పారు. చూస్తున్నారా మన ఇండియన్ ఫ్లాగ్ ఎంత చక్కగా వేయించుకుంటున్నామో. నేను కూడా వేయించుకున్నానండి. అలానే మా పెద్దమ్మ చూసారా, ఈ పెద్దమ్మ కూడా ఎంత చక్కగా వేయించుకుందో. ఇందాక ఇంకొక పెద్దమ్మ వేయించుకుంది. అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చక్కగా వేయించుకున్నాము. డబ్బులు ఎంత అని అడగరే. ఒకళ్ళు నలభై రూపాయలు చెప్పారు, ఇంకొకళ్ళు యాభై రూపాయలు చెప్పారు, ఒకళ్ళు రెండు వందలు చెప్పారు. ఇంతకు మేము ఎంత ఇచ్చారు అని అనుకుంటున్నారు. మేము ఒక నలభై రూపాయలు ఇచ్చేసి అలా వచ్చేసామండి. అంటే మనిషికి నలభై రూపాయలు. కొంతమంది నోరు పట్టకుండా రెండు వందలు కూడా అడిగారండి. ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, మేమైతే అంత ఇవ్వలేదండి. నలభై రూపాయలు ఇచ్చేసామా చక్కగా. ఎదుగోండి వాకా బార్డర్ దగ్గర దగ్గరగా వచ్చాం. నేను తెలిసి కానీ తెలియకని మన తప్పులు చెప్పుంటే సారీ అండి. నేను కూడా మీరెలా వచ్చారో నేను కూడా అలా కొత్తగా రావటమేనండి. ఇంత దూరమా రాలేము, వచ్చినప్పుడు చక్కగా చూడాలి. అలానే నా వ్యూవర్స్కి చక్కగా ఈ వీడియోస్ మీతో షేర్ చేసుకోవాలన్న ఆనందంతో ఇదిగో ఇలా వీడియోలు తీస్తున్నాను. మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఇప్పుడు ఇప్పటి వాటికి టూరు అదేనండి ట్రిప్ వెళ్ళాం కదా, ఆ ట్రిప్పుకు తగ్గ వీడియోస్ అప్లోడ్ చేశాను కదా. మీకు ఎలా అనిపించినాయి, నచ్చినాయా? నచ్చి నచ్చుతున్నాయి అన్న ఆనందంతోనే ఇదిగో ఇలా మంచి మంచి వీడియోలు తీస్తూనే ఉన్నానండి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు మళ్ళీ టూర్లు వేస్తామండి. ఆ టూర్లు వీడియోలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. మా ఫ్రెండ్స్ అయితే ఫుల్ హ్యాపీ అండి, అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నైనాదేవి, చాముండేశ్వరి, జమ్మూ కాశ్మీర్ కాట్రా అమ్మవారు, ఇలా అన్ని ఊర్లు నేను వీడియోలు అప్లోడ్ చేశాను కదా. ఆ వీడియోలు అలా చూసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. మరి ఇంకా అలాంటప్పుడు నేను అందుకే నేను ఇందాక చెప్పాను, రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఇలా వీడియోలు చక్కగా తీసుకున్నాను కదా. చూస్తున్నారా, అందరం మండు టెండలో మళ్ళా మళ్ళీ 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 మాడిపోతూ ఆ ఎండలో నుంచున్నామండి. నిజంగా పిచ్చ ఎండ ఉందండి. ఎప్పుడెప్పుడు చెట్టు నీడ కిందకి వెళ్దామా అని చెప్పి తపన తపనతో అబ్బబ్బబ్బబ్బబ్బా అని ఫీల్ అవుతూనే చూసారా ఎంతమంది విసన్నకర్రలతో విసురుకుంటున్నారో. వాళ్ళు ఒక టైంకి వదులుతారంటండి. అప్పటిదాకా క్యూ లైన్లో ఎంతమంది ఎలా నుంచున్నామో చూసారా, ఎన్ని క్యూలు ఉన్నాయో గమనించారా?
ఆ క్యూ వెళ్ళినంత లెక్క ఇసునకర్రలతో ఇసురుకుంటూనే ఉన్నారు. మధ్య మధ్యలో నేను వీడియోలు తీయటం చూసి తెలియకపోయినా చాలామంది హాయ్ హాయ్ అని చెప్పి అందరు చక్కగా హాయ్ అని చెప్పటం. అలా ఇంకొంచెం ఇంకొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత మన లగేజ్ని చెకింగ్ చేసేసారండి. ఏమేమన్నా ఉన్నాయా ఏంటి అని చెప్పి చెక్ చేసి మరీ లోపలికి పంపించారు. మీరు గమనించారా? గమనించలేదా? అయితే నేనే చెప్తానండి. ఇక్కడ ఎన్ని క్యూలు ఉన్నాయి? ఆ క్యూ లైన్లో ఒకవైపు ఓన్లీ లేడీస్, ఇంకోవైపు ఓన్లీ జెంట్స్ ఉన్నారండి. ఆ చెకింగ్ పాయింట్ అయిన తర్వాత ఇదిగో ఇలా బయటకు వచ్చామా, మా వాళ్ళు ఎక్కడున్నారు మా వాళ్ళు ఎక్కడున్నారని ఎవరి గ్రూపులు వాళ్ళు అలా చెక్ చేసుకొని ఆ గ్రూపుల ప్రకారం చూసుకొని మళ్ళీ ప్రయాణం. అదేనండి, ఆ బిఎస్ఎఫ్ జవాన్ కవాతు చూడటానికి వెళ్తున్నామండి. అలా లోపలికి రాగానే అసలు ఆనందంతో పులకించిపోయిందండి మనసు. ఒకవైపు అదేనండి, గేటుకు అటువైపు పాకిస్తాన్, గేటుకి ఇటువైపు మన ఇండియన్స్. ఆ బిఎస్ఎఫ్ జవాన్ కవాతు జరుగుతుందని ముందే తెలుసు కదా, అందుకని ఆనందంతో అలా మనసు పులకించిందండి. ఒక్కసారి ఈ ప్రాంగణం అంతా మీరు కూడా గమనించండి, ఎంత విశాలంగా ఎంత బాగుందో. ఒక్కొక్క వైపు ఫుడ్ ఉన్నది, అలానే మన ఇండియన్ ఫ్లాగ్ ఉంది, అలానే I love my India board ఉంది. చక్కగా మేము వీడియోలు ఫోటోలు దిగామా. మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకోవడానికి నేను ఎప్పుడు రెడీగా ఉంటాను కదా, తెలిసిందే కదండి.